హలో అండి, నమస్కారం. నేను YANA Gardening లక్ష్మిని మాట్లాడుతున్నాను. ఈరోజు మన వీడియో కామెంట్లో నన్ను అడిగిన ప్రకారం నేను ఈ వీడియో చేయాలి అనుకున్నాను. అదేంటి అంటే చామంతి మొక్కలు అనేటివి నర్సరీ నుండి తెస్తాము, బాగుంటుంది. కానీ ఆ తర్వాత అవి ఖరాబ్ అయిపోవడం అనేది అవుతున్నాయి. అలా ఎందుకు అవుతుంది? సో ఆ మొక్కల్ని ఎలా రక్షించుకోవాలి అనేదేనండి ఈ వీడియో. చూడండి, మీకోసం నేను ఎన్ని రకాల చామంతి ఫ్లవర్స్ అయితే తెప్పించాను. ఇది రెడ్ కలర్లో ఉంది, వైట్ ఉంది, ఎల్లో, పింక్. ఎల్లో చూసారు కదా, ఎల్లోది ఒక చామంతి లాంగ్ వీడియో అయితే ఉంది. ఆ వీడియోలో అడిగారనమాట, అందువల్లే నేను ఈ వీడియో చేస్తున్నాను. పింక్ ఫ్లవర్ చాలా బాగుంది కదండి, చక్కగా ఉన్నాయి. చూసారు కదా, పూల తోట వనంలాగా అనిపిస్తుంది కదా. చూద్దాం, ఇప్పుడు స్టార్ట్ అయితే చేద్దాము. ఎందుకు అంటే తేగానే రీపాట్ అయితే చేయకూడదండి, ఒక 10-15 డేస్ అలానే వదిలేయాలి. నర్సరీ ఎన్విరాన్మెంట్, మన గార్డెన్ ఎన్విరాన్మెంట్ అలవాటు పడే వరకు అలా వదిలేసి ఆ తర్వాత చూడండి, ఇక్కడైతే కొన్ని ఫ్లవర్స్ అయితే చక్కగా ఉన్నాయి, కొన్ని ఫ్లవర్స్ అయితే డల్ అయినాయి. కొన్ని మొక్కలు కూడా కొంచెం లైట్గా డల్ అయినాయి, కొన్ని అయితే అలానే ఉన్నాయి. నేను తెచ్చి అయితే ఒక 15 డేస్ అలా అవుతుందండి ఈ మొక్కలు తెప్పించేసి. అలానే అదే కుండీలో ఉంటే మాత్రం కొంచెం ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. మొక్కలు అనేటివి మనకి దక్కవు కాబట్టి ఖచ్చితంగా రీపాట్ అనేది చేసుకోవాలి. సో అలా రీపాట్ చేసుకోవడానికి ఇది సరి అయిన సమయం అని. వర్షాలు 2-3 డేస్ నుండి వర్షాలు అయితే పడుతున్నాయండి మా దగ్గర. సో అందువల్ల ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను. చూసారు కదా, కుండీకి డ్రైనేజీ హోల్స్ అయితే పెట్టాను, ఒక 5-6 హోల్స్ అయితే చేశాను. ఇప్పుడు మట్టి వేసేసి ఇందులో నేను కంపోస్ట్ అనేది ఎక్కువగా ఏమి ఇవ్వట్లేదండి, మెన్యూర్ మాత్రం ఇస్తున్నాను. ఎందుకు అంటే ఇంటర్నల్గా మట్టిలో ఏమీ ఉండదు కాబట్టి ఎక్స్టర్నల్గా మనం ఏదైనా ఒక కంపోస్ట్ ఇచ్చినప్పుడే మొక్కలకి బలం అనేది ఉంటుంది, అప్పుడు ఎదుగుదల అనేది రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, నార్మల్గానే ఉంది. కానీ ఇది ఓపెన్ చేస్తే మాత్రం అందులో ఏముంది అనే విషయం అప్పుడే మనకు అర్థమవుతుంది. ఇంకా ఏంటి అంటే నర్సరీలో వాళ్ళు ఏమిచ్చి పెంచుతారో అనేది నాకైతే తెలియదు. అక్కడ ఉన్నప్పుడు చక్కగానే ఉంటాయి, ఇంకా మన దగ్గరకు వచ్చిన తర్వాతే మొక్కలు వాడిపోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఓపెన్ చేసి అయితే చూద్దాము, మరి ఎందువల్ల అనేది నాకు ఇప్పటికైతే అర్థం అవ్వలేదండి. చూద్దాము, ఏదైనా రీజన్ అనేది కనిపిస్తుందేమో. చక్కగా ఉంది ఫ్లవర్ అయితే. ఇవి రూట్స్ కూడా ఎక్కువ పెద్ద సైజులో ఏముండవండి, 3, 4, 5 ఇంచెస్ కంటే ఎక్కువ అయితే రావు. ఎక్కువ అంటే 5 ఇంచెస్ వరకు అయితే వస్తాయి చామంతి మొక్కలు. సో ఈ సైజు కుండీలు అయితే సరిపోతాయండి. అన్నీ ఒకే సైజు కుండీలు అయితే తీసుకోవడం జరిగింది నేను. ఎండిపోయినాయి, వడలిపోయినాయి ఆకులు ఏమైనా ఉంటే తీసేసి ఈ రూట్స్ అనేటివి చక్కగా కడగాలండి.
చక్కగా కడిగితే అందులో ఏవైనా ఉన్నా కూడా డిసీజ్ లాంటివి వెళ్ళిపోవడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, నార్మల్గా అయితే ఫ్లవరింగ్ ఉన్న టైంలో నేను రీపాట్ చేయను, కానీ ఇవి చామంతి మొక్కలు అలానే వదిలేస్తే అవి పాడైపోవడం జరుగుతుంది. సో అందువల్ల నేను ఇప్పుడు రీపాట్ చేయాల్సి వచ్చింది ఈ మొక్కలని. చూడండి, కొంచెం మధ్యలో హోల్ చేసి పెట్టేస్తే సరిపోద్దండి. చూస్తున్నారు కదా, ఇది పైకి అయితే వచ్చిందండి. ఇప్పుడు మనం చామంతి మొక్కని తీసిన కుండీ అండి ఇది. అందులో ఒక నత్త అయితే ఉందండి, అది మీదికి వచ్చింది కాబట్టి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మనం మట్టిని మొత్తం ఓపెన్ చేసి చూడలేదు కాబట్టి మట్టి లోపల ఏముందనే విషయం మనకైతే తెలియదు. ఈ మట్టిని ఇలానే వదిలేయాల్సిన అవసరం కూడా లేదండి. ఎండ బాగా వచ్చినప్పుడు ఎండలో ఆరబెట్టేస్తే అందులో ఉన్న క్రిమి కీటకాలన్నీ చనిపోవడం జరుగుతుంది. అప్పుడు మనం మట్టిని యథావిధిగా వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాంటి నత్తలు ఉన్నప్పుడు ఖచ్చితంగా మొక్కలు అనేటివి బ్రతకవండి. ఖచ్చితంగా మొక్కలు అనేటివి మాయమైపోతూ ఉంటాయి. ప్రతి మొక్కకి ఇదే సమస్య అనైతే నేను చెప్పలేను, కానీ ఏదో ఒక రీజన్ అయితే ఉంటుందండి. కానీ ఖచ్చితంగా రీపాట్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చిన్న సైజు పాట్ అయితే ఇస్తారు కాబట్టి మనం కొంచెం పెద్ద సైజు పాట్లో రీపాట్ చేసుకున్నట్టయితే 2-3 ఇయర్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి చామంతి మొక్కలు. ఇవి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదే విధంగా అన్ని మొక్కల్ని రీపాట్ చేసుకుందాము. ఖచ్చితంగా ఎండలో అయితే ఉండాలండి. 5-6 అవర్స్ ఎండ తగలాలి. డైలీ నైట్ టైంలో వాటరింగ్ చేయాలి. కొంచెం కేరింగ్ చేసుకుంటే మాత్రం మన ఇల్లు అనేది అందంగా మొక్కలతో డెకరేట్ చేసుకోవచ్చండి. ఎంతసేపు కూరగాయలు పండ్ల మొక్కలే కాకుండా ఇలాంటి ఫ్లవర్స్ కూడా మన గార్డెన్లో చాలా అవసరం ఉంటుంది. ఫ్లవర్స్ మొక్కల పాత్ర కూడా. ఇలా ఫ్లవర్స్ ఉన్నప్పుడే బటర్ఫ్లైస్ అనేది రావడం జరుగుతుంది మన గార్డెన్లోకి. అప్పుడే మన పండ్ల మొక్కలు, వెజిటేబుల్స్ మొక్కలు అనేటివి పాలినేషన్ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. ఈ మొక్క ఓపెన్ చేస్తున్నాను చూడండి మీరు. ఇక్కడైతే చాలానే పురుగులు అయితే ఉన్నాయండి. వైట్ కలర్లో ఉన్నాయి, మీరు గమనించండి. చూసారు కదా, అబ్బా ఇన్ని పురుగులు ఉన్నప్పుడు ఇంకా మన మొక్క ఎలా బ్రతుకుతుందండి. చూడండి, గమనించండి ఎన్ని పురుగులు వెళ్తున్నాయి. ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేశాను కదా నేను. అందువల్ల ఖచ్చితంగా మొక్కనైతే రీపాట్ చేసుకోవాల్సిందేను. అలానే వదిలేస్తే మాత్రం మొక్కలు చనిపోవడం గ్యారంటీ. చూస్తున్నారు కదా, మట్టి లోపలికి వెళ్ళిపోతున్నాయి పురుగులు. మెల్లగా జాగ్రత్తగా రూట్స్ డిస్టర్బ్ కాకుండా ఆ మట్టినంతా రిమూవ్ చేసేయాలి. అలా రిమూవ్ చేసిన తర్వాత ఆ రూట్స్ని వాటర్లో జాగ్రత్తగా కడగాలండి. ఎందుకంటే ఎక్కడ ఏదైనా ఉన్నా కూడా మనం కుండీలో రీపాట్ చేసిన తర్వాత రూట్స్ అనేటివి మట్టిలోకి వెళ్ళిపోతాయి కాబట్టి మనకు కనిపించవు కదా.
సో సమస్య మళ్ళీ రిపీట్ అయినా అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా నీట్గా కడగాలి రూట్స్. ఇలా కడిగిన తర్వాత ఏమన్నా ఎండిపోయినాయి, వడలిపోయినాయి ఆకులు ఏమైనా ఉన్నా కూడా మనం వాటిని జాగ్రత్తగా తీసేయాలి. అలా తీసేసిన తర్వాత ఇప్పుడు రిపాట్ చేద్దాం మళ్ళీ. ఎల్లో కలర్ చామంతి అండి ఇది. నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వగలరు. చివరి వరకు చూసినప్పుడే కదండి సమస్యకు పరిష్కారం ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. చూసారు కదా, ఇలా చక్కగా పెట్టేస్తే సరిపోతుంది. ఇంకొంచెం లైట్గా మట్టి వేసుకోవాలి. ఒకేసారి పాట్ నిండా మట్టి ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే మధ్యలో మధ్యలో మనము కంపోస్ట్ అనేది వేసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఇలా లైట్గా వేసుకున్నా సరిపోతుంది. 5 ఇంచెస్, 4 ఇంచెస్, 3 ఇంచెస్ రూట్సే ఉన్నాయి కాబట్టి, రూట్స్ అనేటివి ఎక్కువగా లేవు కాబట్టి కొంచెం మట్టి వేసినా సరిపోతుందండి. చూసారు కదా, నేను ఈ రకంగా అయితే చేశాను. ఇది నాకైతే నచ్చింది అండి. చామంతిలో ఇది కొంచెం నాకెందుకో డిఫరెంట్గా అనిపించింది. నర్సరీలో అన్నీ చూసినా ఇది ఇంకొంచెం డిఫరెంట్గా అనిపించింది. బంచెస్ లాగా ఫ్లవర్ అనేది రావడం జరిగింది. ముద్దగా పెద్ద సైజులో అయితే ఉందండి. మధ్యలో పుప్పొడిలాగా ఉంది. సైడ్కు రేకులు, పూల రేకులు చాలా చక్కగా ఉన్నాయి. ఇది ఓపెన్ చేస్తున్నాం. ఇందులో ఎలా ఉందో చూద్దాం. ఇంకా రూట్స్ డిస్టర్బ్ కాకుండా తీసుకోవాలండి. ఎక్కువగా ఎండలో ఉండాలి. మన దగ్గర అయితే మాత్రం చామంతులు అనేటివి నవంబర్, డిసెంబర్ నుండి జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు రావడం అయితే జరుగుతుంది. నర్సరీలో మాత్రం మనం చామంతి మొక్కల్ని చూసినట్టయితే ఎప్పుడు ఫ్లవర్స్ సీజన్ అన్ సీజన్ అంటూ ఏం లేకుండా ఫ్లవర్స్ అయితే పూయడం అయితే జరుగుతుంది. సో అందువల్ల నేను వీడియో చేసి మీకు చూపిద్దామని ఈ మొక్కల్ని తీసుకురావడం అయితే జరిగింది. నేను ఈ రకంగా రీపాట్ అయితే చేస్తున్నాను. చక్కగా వడలిపోయినవి మాత్రం తీసేయాలండి ఖచ్చితంగా. లేదు అంటే మొక్క బలమంతా వాటికే వెళ్ళిపోవడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇందులో పురుగులు అయితే ఉన్నాయి కదండి, కనిపిస్తున్నాయి మీకు. ఈ మట్టిలో ఉన్నాయి. ఈ సమస్య చాలు కదండి మొక్కలు చనిపోవడానికి. సో ఇప్పుడైతే అన్నీ క్లీన్ చేసుకున్నాము, జాగ్రత్తగా నీట్గా పెట్టేసుకున్నాం. చూసారు కదా, కొంచెం కష్టపడితే ఇల్లుని ఇలా చక్కగా మొక్కలతో డెకరేట్ చేసుకోవచ్చు.